ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పీఎం స్వనిధి పథకాన్ని పునర్వ్యవస్థీకరించాలని నిర్ణయించింది. రెండు వేల ముప్పైలో జరిగే కామన్వెల్త్ గేమ్స్ నిర్వహణకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మరిన్ని వివరాలు. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి పథకాన్ని పునర్వ్యవస్థీకరించడానికి రుణ వితరణ కాలపరిమితిని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ముప్పై మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ పథకానికి ఏడు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లను ఖర్చు చేయనున్నారు. పీఎం స్వనిధి పథకం మొదటి దశ రుణాన్ని పదివేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలకు, రెండో దశ రుణాన్ని ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచింది. అయితే మూడో దశ రుణం యాభై వేల రూపాయల్లో ఎటువంటి మార్పు లేదు. రెండో దశ రుణాన్ని తిరిగి చెల్లించిన లబ్ధిదారులకు U P I linked RuPay credit card జారీ చేస్తారు. అలాగే రిటైల్, హోల్సేల్ లావాదేవీలపై ఒక వెయ్యి ఆరు వందల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ప్రోత్సాహకాలు అందుబాటులో ఉండనున్నాయి. పీఎం స్వనిధి పథకం ద్వారా కోటి పదిహేను లక్షల మంది లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరనుంది. ఇందులో యాభై లక్షల మంది కొత్త లబ్ధిదారులుంటారు. U P I linked RuPay credit card ద్వారా వీధి వ్యాపారులకు వ్యాపార, వ్యక్తిగత అవసరాల కోసం తక్షణ రుణ సౌకర్యం అందుబాటులోకి రానుంది. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించేందుకు వీధి వ్యాపారులు రిటైల్, హోల్సేల్ లావాదేవీలపై ఒక వెయ్యి ఆరు వందల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ పొందవచ్చు. అదేవిధంగా కామన్వెల్త్ రెండు వేల ముప్పై గేమ్స్ నిర్వహణకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బిడ్ వేసేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రెండు వేల ముప్పైలో ఈ క్రీడల నిర్వహణకు భారత ఒలింపిక్ సంఘం ఇప్పటికే అంగీకరించింది. ఇప్పుడు కేబినెట్ సైతం ఓకే చెప్పింది. భారత్, నైజీరియా సహా మరో రెండు దేశాలు ఒలింపిక్స్ నిర్వహించేందుకు ఆసక్తి చూపుతున్నాయి.